విశాఖపట్నంలో గూగుల్ పెట్టుబడులపై వస్తున్న విమర్శలపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పందించారు. విశాఖకు గూగుల్ వస్తే ఉద్యోగాలు వస్తాయా అని అడుగుతున్నారు. లక్షా ముప్పై వేల కోట్ల పెట్టుబడులు పెడితే ఉద్యోగాలు రాకుండా పోతాయా అని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ను తీసుకొచ్చారని, అప్పుడు కూడా కంప్యూటర్ కూడు పెడుతుందా అని విమర్శించారని గుర్తు చేశారు.
తొంభై ఎనిమిదిలో రాష్ట్ర ఇక్కడ గూగుల్ వస్తే ఉద్యోగాలు వస్తాయని అడుగుతున్నారు. లక్ష ముప్పై వేలు కోట్లు పెట్టిన తర్వాత ఉద్యోగాలు రాకుండా పోతాయా? దానివల్ల ఎన్ని ప్రయోజనం ఉన్నాయో తెలుసా ఏమన్నా మీకు? అసలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. హైదరాబాద్ని మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు కూడా చాలామంది అన్నారు, ఏది ఇదేమైనా కూడు పెడుతుందా, మనకేం కంప్యూటర్ కూడు పెడుతుందా అని అడిగారు. ఈరోజు చెప్పాలంటే సుమారు ఐ అరవై ఐదు వేల కోట్లు అరవై ఐదు వేల కోట్లు కేవలం IT నుంచి ఆదాయం ఉంది ఆ రాష్ట్రానికి. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అంటే మాటలు కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది. నేను ఫిగర్స్ ఒకసారి చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది. ప్రజల ఒక నిర్ణయాలే ఫైనల్, ఇది పక్కా అని చెప్పి తెలియజేసుకున్నాను. అంతే, ప్రజలు అదే ఉన్నారు కనుక అదే ఉంటుంది. ఏదైతే ఏదైనా సరే అండి, ఇప్పుడు మాకు ఈ రేపు మేము గెలవాలి అనుకుంటే రేపు మేము గెలవాలి అనుకుంటే ప్రజలు ఓట్లేస్తే గెలుస్తాం, కానీ కంపెనీ వాళ్ళు ఓట్లేస్తే గె గెలం కదా సార్. ముందు మా ఇప్పుడు మా మనుగడ కూడా చూసుకోవాలి కదా. ప్రధాన ఎవరైనా నాయకులు ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగానే వెళ్తాం, ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగానే వెళ్తాం. అసలు ఇక్కడ గూగుల్ వస్తే ఉద్యోగాలు వస్తాయని అడుగుతున్నారు. లక్ష ముప్పై వేల కోట్లు.